Hi friends, welcome to our channel. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు చాలామంది బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు పడలేదనేసి అడుగుతున్నారు. కంపల్సరిగా వీడియోలో అయితే ఒక మంచి సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. వీడియోని స్కిప్ చేయకండి. చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఎవరైతే తీసుకున్నారో అలాంటి వారు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్లు అయితే ఇవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు అనేది మీకైతే గవర్నమెంట్ నుండి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకొని ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇలాగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ చేసుకొని ఉంటారో అలాంటి వారికైతే ఈ యొక్క పేమెంట్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది వెళ్ళడం జరుగుతుంది. చాలామంది మహిళలకైతే ఈ విషయం అయితే తెలిసింది. సో ఫ్రెండ్స్, మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసి ఉండకపోతే మీ యొక్క పేమెంట్ అనేది హోల్డ్లో ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, అది కొన్ని రోజుల తర్వాత రిటర్న్ గవర్నమెంట్కి అయితే ఈ యొక్క పేమెంట్ అనేది వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, చాలామందికి అయితే ఈ విషయం కూడా తెలుసు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి వితిన్ 24 అవర్స్లోని 24 గంటల్లోని చేయూత 18,750 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు పడతాయి.